హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. లక్ష నలభై తొమ్మిది వేలు అంటే లక్ష యాభై వేలు బస్తాలు వచ్చినాయండి మార్కెట్కి. మార్కెట్ ఎప్పట్లాగే డల్గానే ఉంది. మంచి రకాలు ఉంటే స్టడీ మార్కెటే. ఈ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, వాటర్ స్ప్రే రకాలు, పిక్కలు, పళ్ళు తగిలేవి ఏమైనా సరే మార్కెట్ వాటికే పెద్దగా స్లో అనిపిస్తుంది మార్కెట్. ఈ బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్ రకాలు ఉంటే వాటికి మార్కెట్ బాగుంది, స్టడీ మార్కెటే వాటికి. రిక్వెస్ట్ అండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతాను. పాత వీడియోలు చూడబాకండి, ఈ రేట్ ఏందని చెప్పబాకండి. ఏ రోజు మార్కెట్ మందంలో అన్ని రేట్లు బాగా డౌన్గా ఉంటాయి. రిక్వెస్ట్, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మనం ముందుగా దేవనూరు డీలక్స్ కర్నూలు డీలర్ల గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలు పిక్కలు, ఇగురు పిక్కలు, తెలపర, పళ్ళు, మీడియాలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల నుంచి జరుగుతున్నాయండి, పదివేల లోపు. వాటర్ స్ప్రే రకాలు కూడా మొత్తం ఏదైనా కానీ మీడియం బెస్ట్ రకాలు, వాటర్ స్ప్రే రకాలు, బెస్ట్ వాటర్ స్ప్రే రకాలు పదివేల లోపే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లో మంచి రకాలు ఉంటే పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేలు మంచి రకాలు అడిగారండి. బెస్ట్ రకాలే పదకొండు వేలు అడిగారు ఇవాళ. బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు అండి, ఇంకా అంత మించి లేవండి మార్కెట్లో. కర్నూలు డీడీలు, దేవనూరు డీలక్స్ బెస్ట్ బెస్ట్ ప్లస్లు పదకొ పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు నుంచి టాప్ బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు Devanur deluxe Kurnool D D. One zero eight one నాకు ఎక్కడ కనపట్లేదండి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో బాగా డల్లు తక్కువ ఉన్నాయండి. టూ సెవెంటీ త్రీ ఒరిజినల్ అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. మీకు నిన్న కూడా వీడియోలు పెట్టాను, ఇవాళ అయితే కనపడలే నాకు టూ సెవెంటీ త్రీ అక్కడ కుబేరా అసలు కనపట్ల. ఇంకా నంబర్ ఫైవ్ ఈ కర్నూలు కర్ణాటక రకాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి మీడియాలు. డ్రై ఉంటే ఆరు వందలు ఉంటే పదివేలు లోపేనండి మీడియాలు. ఈ చల్లదనాలు అయితే కొద్దిగా వా లైట్ వాటర్ స్ప్రే అంతే, డ్రై ఉంటాయి, లైట్ వాటర్ స్ప్రే ఉంటాయి. ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి. మరీ చల్లదనాలు కాదు, మెత్తకలు కాదు, వేడొచ్చాయి కాదు, డ్రై ఉంటాయి, వాటర్ స్ప్రే ఉన్నా డ్రై ఉంటాయి. ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు లోపు మీడియాలు. మీడియం బెస్ట్లు పదివేలు, పదివేల ఐదు వందలే చూశాను, పదకొండు వేలు కూడా కష్టం. నాకు బెస్ట్లు కౌంటర్ సేల్ రకాలు కనపడలేదండి. ఉంటే బెస్ట్లు సైజ్ తక్కువైనా మంచి రకాలు పదివేలు నుంచి పది సారీ పదకొండు వేల నుంచి పన్నెండు వేల రకాలు కనబడ్డాయి. కౌంటర్ సేల్కి డీలక్స్ ఎక్కడన్నా ఉంటే పదమూడు వేలు, పద్నాలుగు వేలు పడతాయి గ్యారంటీ మార్కెట్లో. నంబర్ ఫైవ్. ఇక త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే భద్రాచలం త్రీ ఫోర్ వన్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు మచ్చకాయ, తెలపర రకాలు, పక్క తెలపర రకాలు, చల్లదనాలు జరుగుతున్నాయండి. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ రుద్రాక్ష కలర్ ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందలు వేసారండి. ఎక్కడన్నా ఒక లాటు పదమూడు వేలు వేయచ్చు టాప్ క్వాలిటీ ఉంటే భద్రాచలం. ఇక దేశవాళి త్రీ ఫోర్ వన్ వచ్చేసి మీడియాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు లోపండి. పండు తగులుతున్నాయి, చల్లదనాలు ఉన్నాయి, ఎనిమిది వేలు నుంచి జరుగుతున్నాయి. డ్రై ఉంటే మీడియాలు పదివేలు దాకా అడిగారు. మీడియం బెస్ట్ రకాలు బాగున్నాయండి, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా అడిగారు. మీడియం బెస్ట్ రకాలు మంచి రకాలే. బెస్ట్ అండి. మార్కెట్లో ఎక్కువ శాతం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయి దేశవాళీ మార్కెట్లో. డీలక్స్ ఎక్కడో అరకొర లాటు తగులుతున్నాయి, పద్నాలుగు వేలు అండి మార్కెట్ త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే.
ఇంకా దాని తర్వాత మనకు double five three one Syngenta Byadgi విషయానికి వస్తే కర్ణాటక ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలే. మన దేశవాళీ అయితే బాగా చల్లదనం, పళ్ళు కొంతమంది పౌడర్లు కానీ కొంతమంది తొడియాల వాళ్ళు కానీ పది తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా కొన్నారు. బెస్ట్ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశానండి. నాకు డీలక్స్ ఏం కనపడలేదు వాళ్ళ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాలో. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు మాత్రం పిక్కలు, మీడియాలు, తెలప రకాలు ఏడు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు దాకా వేశారండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదివేలు వేశారు అంతే, అంతమించి చేయలేదండి. ఇంకా బెస్ట్ చల్లదనాలు పదివేలు నుంచి డీలక్స్ చల్లదనం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అంటే లైట్ చల్లదనం, లైట్ చల్లదనం బాగుంటాయి. డీలక్స్ లైట్ చల్లదనం పది పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా లైట్ డీలక్స్ లైట్ చల్లదనం ఏసీ కండిషన్ అనుకోండి. నాకు బెస్ట్ పన్నెండు వేలు అంత పైన రకాలు ఏం కనపడలేదండి. డీలక్స్లో ఏం కనపడలేదు. త్రీ డబల్ ఫైవ్లో ఉంటే పదమూడు వేలు గ్యారంటీగా ఇస్తారు డీలక్స్ ఉంటాయి. లేమల్లపాడు రకాలు అయితే పదమూడు వేలు వేయచ్చు. మన ఈ వేరే రకాలు అంతగా పోట్ల, గుమ్మనంపాడు కానీ ఇంక మిగతా రకాలు కానీ పోట్ల. దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే పిక్కలు మీడియాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల నుంచి చూశానండి. తొమ్మిది వేలు దాకా ఉంది. కొద్ది చల్లదనాలు పండు తగులుతున్నాయి మ్యాక్సిమంగా తొమ్మిది వేలు దాకా ఉంది. ఇంకా మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు అండి. బాగానే ఉంది మార్కెట్. డీలక్స్ ఉంటే ఉన్న దాంట్లో ఇప్పుడు వచ్చే దాంట్లో ఉన్నది బెస్ట్ కమ్ డీలక్స్ పదివేల రెండు వందల నుంచి పదివేల ఐదు వందలు ఉందండి మార్కెట్ ఆర్మూర్లో. ఇంకా రోమి టూ సిక్స్ ఉంది. మీడియాలు పదివేలు లోపు జరుగుతుంటే మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, బెస్ట్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు దాకా అయింది. కానీ చల్లదనాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు లోపు అడుగుతున్నారు ఆర్మూర్లో, సారీ రోమి టూ సిక్స్లో. ఇంకా షార్క్ వన్ విషయానికి వస్తే మీడియాలు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి మీడియం బెస్ట్ రకాలు బెస్టే అనుకోండి పదివేలు దాకా వేశారు. పదివేల ఐదు వందలు బెస్ట్లే బాగానే ఉన్నాయి. పదకొండు వేలు కూడా బెస్ట్ కమ్ డీలక్స్ అండి, బాగానే ఉన్నాయి. షార్క్ వన్లు పదకొండు వేలే టాప్ అండి షార్క్ వన్ మార్కెట్లో బాగానే ఉన్నాయి. డీలక్స్ అన్నం టైప్ ఉంటాయి. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే చల్లదనాలు మళ్ళీ వాళ్ళు ఎవరు అడగట్లేదు కానీ ఆరుదలు ఉంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు బెస్ట్లు అడుగుతున్నారు. పదివేలు అంటే డీలక్స్ ఉండాలండి లైట్ కలర్లు. ఈ సూరజ్ నైన్టీన్లు టూ సెవెన్ ఫైవ్లు కూడా ఇంకా పదివేలు డీలక్స్లు ఉంటాయి తొమ్మిది వేల నుంచి. నాందారి నంబర్ ఫైవ్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి, బాగుంది క్వాలిటీ డీలక్స్. బుల్లెట్లు కూడా పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా సైజ్ తక్కువ బెస్ట్లు అండి. డీలక్స్ ఉంటే పదమూడు వేలు. ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి. టూ జీరో ఫోర్ త్రీలు పిక్కలు వచ్చినాయండి కర్నూలు ఎనిమిది వేల నుంచి. మీడియాలు పదివేలు లోపు. మీడియం బెస్ట్ రకాలండి బాగున్నాయి. పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ లాగే ఉంటాయి కానీ అండి క్వాలిటీలు తగ్గిపోయినాయి టూ జీరో ఫోర్ త్రీలో. మంచి క్వాలిటీ రాట్లా టూ జీరో ఫోర్ త్రీలో.
తర్వాత మనకు బంగారం బంగారం వచ్చేసి కూడా ఎనిమిది వేల నుంచి జరుగుతుందండి. బంగారం మీడియాలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల నుంచి కావాలంటే వీడియో పెడతాను చూడండి. మీడియం బెస్ట్లు మంచి రకాలు ఉంటే పదివేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పదకొండు వేలు, డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు గ్యారంటీగా వేస్తారండి బంగారంలో. త్రీ థర్టీ ఫోర్లు కర్నూలు, గద్వా, మన తెలంగాణ, రాయచూరు, కర్ణాటక ఏరియాలు ఏడు వేల ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, మహా అంటే తొమ్మిది వేలు అండి వాటి. అంత మించి పోవండి కర్ణాటక కానీ తెలంగాణ కానీ కర్నూలు కానీ. తెలంగాణ మన నంద్యాల కానీ మన లోకల్ కానీ మాచర్ల రకాలు కానీ బాగుంటాయండి. మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అండి వాటికి. బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయి. పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ ఉంటే, డీలక్స్ ఉంటే పదమూడు వేలు చూశానండి. అంత ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు ఏం మార్కెట్లో కనపట్ల. కావాలంటే మీకు వీడియోలు పెడతాను చూడండి. పదమూడు వేలు రకాలు కూడా పదివేలు అన్నీ పెడతాను మీకు చూడండి మధ్యాహ్నం. ఇంకా తేజ అండి మార్కెట్ ఎప్పట్లాగే తేజ మీడియాలు బాగా వచ్చేసినాయి, పిక్కలు వచ్చేసినాయి, చల్లదనాలు పక్క తెలప తెలప రకాలు వచ్చేసినాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందల దాకా మీడియాల్లో చల్లదనాలు, పక్క తెలప రకాలు, తెలప రకాలండి. బాగా చల్లదనాలు కూడా ఉన్నాయి, పండ్లు తగులుతాయి. మీడియాలో మంచి నిండు రంగులు ఉంటే పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు, బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు. ఇంకా చల్లదనాల విషయానికి వస్తే రాసులోళ్ళు బెస్ట్ చల్లదనం పదకొండు వేలు దాకా ఇస్తే, తొడియాలోళ్ళు పన్నెండు వేలు నుంచి డీసీకి డీలక్స్ చల్లదనం పన్నెండు వేల ఐదు వందలు వేశారు. రాసులోళ్ళు పదకొండు వేలు వేస్తున్నారు బెస్ట్లు. తొడాలు తీయడానికి డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ చల్లదనం, లైట్ చల్లదనం వాటి. తాలు విషయానికి వస్తే అండి తేజ తాలు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందల నుంచి చల్లదనాలు. ఏదైనా జాక్పాట్ అంటే ఆరు వేలు, ఆరు వేల రెండు వందలు. రంగులు ఓ మాదిరిగా ఉంటాయి, డ్రై ఉంటాయి మ్యాక్సిమం. ఇంకా డీలక్స్ తాలు అయితే ఆరు వేల ఐదు వందల నుంచి డీలక్స్ ఎరుపులాగా ఉంటే ఏడు వేలు. అచ్చంగా కలగలుపులు బాగా కావాలంటే ఎనిమిది వేలు దాకా వేశారండి. ఆరుమూరు తాలు కూడా ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది, ఎరుపులాగా ఉంటే ఆరు వేలు అయింది. సీడ్ తాలు కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు మాదిరి జరుగుతుంది. డీలక్స్ తాలు రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ తాలు అయితే ఏడు వేలు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఈ వాటర్ స్పేర్ రకాలు మూడు వేలు, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు. డీలక్స్ తాలు కావాలంటే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు అండి త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు. సో మార్కెట్ జరిగిందే చెబుతున్నాను. రిక్వెస్ట్ అని లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.